నమస్తే, ట్రూత్ న్యూస్ కు స్వాగతం. పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో విజయ దుందుభి మ్రోగించిన రవీంద్ర భారతి విద్యార్థులు. పదవ తరగతి ఫలితాల్లో రవీంద్ర భారతి విద్యార్థులు తమ సత్తాను చాటారు. క్రమశిక్షణ ఆయుధంగా మలచి, నవీన పద్ధతులు, పురాతన విలువలు నానుడితో సుపరిచితమైన రవీంద్ర భారతి విద్యా సంస్థలు అందించిన ప్రోత్సాహం, విలువలతో కూడిన విజ్ఞానం, పాఠ్య ప్రణాళిక రచనా విధానం, ఉపాధ్యాయులు అందించిన ప్రేరణ తమ విజయానికి దోహదమయ్యాయని విజయాన్ని సాధించిన ఐదు వందల తొంభై మూడు మార్కులు విద్యార్థులు పేర్కొన్నారు. తమ విద్యార్థులు సాధించిన విజయంతో తమకెంతో ఆనందంగా, సంతోషంగా ఉందని, భవిష్యత్తులో మరిన్ని విజయాలను సాధించడానికి మరింత ఉత్సాహంతో, ఉత్తేజంతో ప్రణాళికా విధానాన్ని రూపొందిస్తామని, ఇంత గొప్ప ఫలితాలు సాధించిన మా విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అభినందనలు తెలుపుతూ ఆశీర్వదిస్తున్నాను అని రవీంద్ర భారతి పాఠశాలల చైర్మన్ ఎంఎస్ మణి అన్నారు. సుజాతానగర్లో ఏర్పాటు చేసిన విజయోత్సవ సభలో north Andhra zonal incharge N Venkatesh, C G M G R Vasantha, G M K Ramya, పాఠశాల ప్రిన్సిపల్ స్వరూప, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
My name is K. Gunjyoti Swarup. I am from Ravindra Bharati School N A D branch. Today I am very happy for achieving this great success. I decided uh, this success to be achieved by myself from since my uh, fifth class. First I had my uh, dean ma'am's, uh, Missus Sudhalata ma'am's speech. I was inspired from her speech and decided to be uh, uh, to achieve uh, more than five ninety marks in tenth class. So I achieved five ninety-five marks only because of her uh, the speech and my teachers. All the I uh, I thank all my teachers for uh, encouraging me to achieve this success. They uh, they were very. I remember them until my uh, until I achieve uh, graduation. My teachers uh, kept a great. Uh, I was greatly uh, thankful for them.
ఈరోజు గవర్నమెంట్ విడుదల చేసిన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి టెన్త్ క్లాస్ రిజల్ట్ విడుదల చేసింది. ఈ రిజల్ట్స్లో రవీంద్ర భారతి స్కూల్స్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో టాప్ మార్క్ ఐదు వందల తొంభై ఆరు మార్కులతో వచ్చి మా స్టూడెంట్ శిశ్రీత చాలా గర్వకారణంగా నిలిచింది. ఐదు వందల తొంభై ఆరుతో పాటుగా ఐదు వందల తొంభై ఐదు మార్కులు వచ్చిన మా గుణజ్యోతి స్వరూప్ ఐదు వందల తొంభై ఐదు మార్కులు వచ్చాయి. సో ఈ ఐదు వందల తొంభై ఆరు కావచ్చు, ఐదు వందల తొంభై ఐదు కావచ్చు, ఈ మార్కులు సాధించడానికి సాధించడానికి వెనుక ఉన్న రహస్యం ఏంటి అంటే ఒక ప్రణాళికాబద్ధమైన పాఠ్యాంశాన్ని, మైక్రో షెడ్యూల్స్ని మేము ప్రిపేర్ చేసి మా పిల్లలకి ఇచ్చి, రోజువారీ ఈ మైక్రో షెడ్యూల్ని వాళ్ళు ఏ విధంగా ముందుకి తీసుకువెళ్ళాలా, పిల్లలు ఏ విధంగా ఒక తెలుగు కావచ్చు, ఒక మ్యాథ్స్ కావచ్చు, ఒక కెమిస్ట్రీ కావచ్చు, ఒక ఫిజిక్స్ కావచ్చు, ఒక హిందీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, సోషల్ స్టడీస్ కావచ్చు, ప్రతి సబ్జెక్ట్ని మేము అంత వెయిటేజ్ తీసుకొని ప్రతి సబ్జెక్ట్కి చైల్డ్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా రీ ఎక్స్ప్లెనేషన్ పార్ట్ కావచ్చు, లేదా రీ ఎగ్జామినేషన్ పార్ట్ కావచ్చు, ఒక డైలీ ప్రాక్టీస్ టెస్ట్ కావచ్చు, ఒక సండే గ్రాండ్ టెస్ట్లు కావచ్చు, ఒక ఫిజిక్స్ కానీ మ్యాథ్స్ కానీ, లేదా ఇంగ్లీష్ ప్రాక్టీస్ టెస్ట్లు కావచ్చు, లేదా హిందీ అయినా సరే. మనకి ఇక్కడ హిందీ పిల్లలకి కొంచెం డౌట్స్ ఉంటాయి. సో హిందీలో కూడా డౌట్స్ లేకుండా వాళ్ళకి ప్రాక్టీస్ టెస్ట్లు పెట్టడం వల్ల ఈరోజు పబ్లిక్ ఎగ్జామినేషన్ అన్న భయం పిల్లల్లో లేకుండా, వాళ్ళు బయట సెంటర్స్కి వెళ్ళి ఎగ్జామినేషన్ రాస్తున్నామన్న భయం లేకుండా వాళ్ళని ప్రిపేర్ చేయడం వల్ల వాళ్ళు మా పిల్లలు ఈరోజు ఒక ఐఐటి ఖరగ్పూర్ కావచ్చు, ఐఐటి కాన్పూర్ కావచ్చు, ఐఐటి ఢిల్లీ కావచ్చు, ఐఐటి చెన్నై కావచ్చు, ఇక్కడంతా వాళ్ళు ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకొని సివిల్ సర్వీసెస్లో టాపర్స్గా నిలిచి మా సంస్థలకి గర్వకారణంగా నిలుస్తున్నారు. సో దీనికంతా కారణం ఏంటి అంటే మా చైర్మన్ సార్ మనీ సార్ దగ్గరుండి మాకు ప్రతిరోజు షెడ్యూల్స్ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుండి మాకు ఈ ఈ షెడ్యూల్స్ ఫాలో అవుతున్నారా లేదా, పిల్లలు ఎవరు టాపర్స్, ఆ టాపర్స్ని ఇంకా ఎలాగ మనం ముందుకు తీసుకువెళ్ళాలి, లేదా ఒక యావరేజ్ స్టూడెంట్ యావరేజ్ స్టూడెంట్స్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అని గైడ్ లైన్స్ ఇచ్చి మా మేనేజింగ్ డైరెక్టర్స్ రేవంత్ సార్ కావచ్చు, ప్రణీత్ సార్ కావచ్చు, వాళ్ళ సహకారంతోనే ఈరోజు ఇది మేము సాధించగలిగాము. మా స్టూడెంట్స్ అందరికీను పెద్ద చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు కూడా మేమిచ్చిన ఈ ప్రణాళికాబద్ధమైన పాఠ్యాంశాన్ని వాళ్ళు కూడా ఒక కష్టంగా తీసుకోకుండా ఇష్టంగా చదివి ముందుకు సాగారు కాబట్టి ఈ ఈ మార్క్స్ అన్నది రాబట్టగలిగాము. సో ప్రతి ఒక్క పేరెంట్స్కి కూడా ఇక్కడ చాలా చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే
उच्छल जलधि तरंगे गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय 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 हे।
నా పేరు వైష్ణవి. నేను ఈరోజు ఇన్ని మార్క్స్ సెక్యూర్ చేసుకున్నానంటే అది స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు ఇచ్చిన టైం టేబుల్, ఒక ప్రణాళికతో మా టీచర్స్ అందరూ నన్ను ఎక్కడ తప్పు చేసినా అక్కడ వచ్చి నేను ఏ మిస్టేక్ చేశానో తెలియజేయడం వల్ల నేను ఆ మిస్టేక్స్ కొన్ని రి- కొంతవరకు రికవర్ చేసుకున్నాను. మా పేరెంట్స్ ప్రోత్సాహం ఇంకా నా ఆ, కృషి వల్ల నేను ఫైవ్ ఎయిటీ వన్ సెక్యూర్ చేసుకున్నాను. ఫ్యూచర్లో నేను ఐఐటియన్ అవ్వాలని అనుకుంటున్నాను. Thank you.
Okay, టెన్షనే లేదు.
Myself Lahari, I achieved five ninety-three marks on this day. I'm very grateful for these marks. I always thank our school's management and our teachers for guiding us in this beautiful path. I'm so grateful to them because of their micro schedules. They have woke up early and made us woke up early, and they have planned to uh, make us study to these micro schedules, and I've always prepared and followed their path. And uh, I'm very happy that I crossed five ninety to get five ninety-three marks. I'm very grateful to them. Uh, in the future, I want to become a great I I Tian. Thank you.
Chairman sir ఈ ప్రణాళికాబద్ధమైన పాఠ్యాంశాన్ని పంపించారు. మేము ఇదంతా ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నాము, ఎగ్జిక్యూట్ చేసుకుంటున్నాము, బాగుంది. బట్ పేరెంట్స్ సహకారం లేకపోతే, స్టూడెంట్స్ ఇక్కడ చదువుతున్నారు, ఇంటికి వెళ్ళి పేరెంట్స్ సహకారం వాళ్ళు కానీ చేయకపోతే ఇది సాధ్యమైన తరం కాదు. సో పేరెంట్స్ కావచ్చు, పిల్లలు కావచ్చు, మేనేజ్మెంట్ కావచ్చు, ఇది ట్రయాంగిల్లో వెళ్ళకపోతే ఈ ఈ విజయం అన్నది సాధ్యం కాదు. సో ఈ విజయం ఈరోజు చాలా గర్వంగా ఉంది మాకు, మా పిల్లల్ని ఇంత ముందుకు తీసుకెళ్తున్నందుకు. సో ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. Thank you so much.